ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఒకటవ తేదీ ఆదివారం నుండి జూన్ ముప్పైవ తేదీ సోమవారం వరకు వృషభ రాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. విద్యాపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, ఆరోగ్యం పరంగా, ఆర్థిక పరంగా, సంతానం పరంగా, కుటుంబం పరంగా ఏ విధంగా ఉండబోతుంది, స్త్రీలకు ఏ విధంగా ఉంటుంది, వృషభ రాశి వారికి జూన్ నెలలో ఎదురయ్యే అడ్డంకులు, ఆటుపోట్లు ఏమిటి, ఇక వాటిని అధిగమించి విజయం పొందడానికి చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాలు ఏమిటి, అలాగే జూన్ మాసంలో వీరు చేపట్టే ప్రతి పనిలో అద్భుతమైన విజయం పొందడానికి, అలాగే జూన్ నెలలో ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవడానికి ప్రభావవంతమైన పరిహారాలను ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. నమ్మకంతో నేను చెప్పినట్లుగా మీరు చెయ్యండి. ఇరవై నాలుగు గంటల్లో ఈ పరిహార అద్భుత ప్రభావాన్ని మీరు మీ కళ్ళతో చూస్తారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అనే కామెంట్ని చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి శుక్రుని యొక్క అనుగ్రహం చాలా పుష్కలంగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం నడుస్తున్న గోచారంలో గ్రహస్థితులతో పాటుగా జూన్ నెలలో వృషభ రాశి వారికి గోచారంలో గ్రహస్థితులను చూసుకున్నట్టయితే జన్మస్థానంలో వృషభ రాశిలో సూర్య భగవానుడు సంచారం చేస్తుండడంతో పాటుగా బృహస్పతి గురువు మీకు ధనస్థానమైన మిథున రాశిలో సంచరించడం జరుగుతుంది. ఇక గురుస్థానం కనుక ఈ రాశి వారికి బలంగా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఆయా రాశుల వారికి పనులకు, శుభాలకు, శ్రేయస్సులకు సంబంధించిన విషయాలలో ఎటువంటి ఇబ్బందులు, అడ్డంకులు లేకుండా ముందుకు వెళతారు. కాబట్టి గురుగ్రహం యొక్క కదలికల కారణంగా వృషభ రాశి వారికి జూన్ నెలలో అనేక రకాలుగా చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి ఎంతో యోగకారకుడైన శనిదేవుడు లాభస్థానం పదకొండవ స్థానమైన మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. ఇక రాహుగ్రహం పదవ స్థానమైన కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. కేతుగ్రహం మీకు నాలుగవ ఇంటిలో సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇక రెండో మరియు ఐదవ స్థానాధిపతి బుధుడు జూన్ ఆరవ తేదీ నుండి స్వస్థానం అలాగే మీకు ధనస్థానమైన మిథున రాశిలో గురువుతో కలిసి సంచరించడం జరుగుతుంది. అలాగే ఏడు మరియు పన్నెండవ స్థానాధిపతి అయిన కుజగ్రహం మిత్రక్షేత్రమైన సింహరాశిలో సంచరించడం జరుగుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి జూన్ నెలలో గ్రహాల యొక్క సంచారం కదలికల కారణంగా ఈ రాశి వారికి జూన్ నెలలో అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీరు కొత్త పనులు ప్రారంభించడం ద్వారా విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. గతంలో పెండింగ్లో ఉన్న పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. ముఖ్యంగా ఏంటి అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెబుతారు కదా. జూన్ ఒకటవ తేదీ నుండి పదిహేనవ తారీఖు వరకు మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు చేస్తున్న పనుల్లో ఒత్తిడి, టెన్షన్ కారణంగా తలనొప్పి, మైగ్రేన్, గ్యాస్ట్రిక్ సమస్యలు మీకు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక జూన్ పదిహేనవ తేదీ తర్వాత నుంచి మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. గ్రహస్థితిలో మార్పులు వస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాబట్టి రోజు యోగా, ధ్యానం, వ్యాయామం మీద దృష్టి సారించండి. సమయానికి భోజనం, నిద్ర క్రమం తప్పకుండా పాటించడం వల్ల మీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి ముఖ్యంగా ఆర్థిక పరంగా జూన్ మాసంలో చూసుకుంటే ధనస్థానమైన మిథున రాశిలో గురువు బుధుని యొక్క సంచారం కారణంగా, అంతేకాకుండా జూన్ నెలలో సూర్య భగవానుడు కూడా ధనస్థానంలో సంచరించడం జరుగుతుంది. ఈ రాశి వారికి ధనస్థానంలో రెండు యోగాలు జరగబోతూ ఉన్నాయి. ఒకటి త్రిగ్రాహ యోగం, అలాగే రెండు బుధాదిత్య యోగం. ఈ రెండు యోగాల కారణంగా వృషభ రాశి వారికి ఈ నెలలో ఆర్థిక పరంగా చాలా బలంగా ఉంటుంది. అలాగే నాలుగు వైపుల నుండి ధనాదాయం విపరీతంగా వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అంటే జాక్ పాట్ కొట్టే అవకాశం ఉండబోతుందని చెప్పొచ్చు. గతంలో చేసిన అప్పులు, రుణాలు, బ్యాంక్ లోన్స్ అన్నీ తీర్చివేస్తారు. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు పురోగతికి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా రవి, బుధ, గురు మూడు గ్రహాల యొక్క స్థితి అనేది మీకు ధనస్థానంలో ఉంటుంది. కాబట్టి ఏవైనా గవర్నమెంట్ సంబంధమైన పనులు నిలిచిపోయినా, బిల్స్ రావడం ఆలస్యం అవుతున్నా ఖచ్చితంగా ఈ నెలలో అవన్నీ మీకు క్లియర్ అయ్యే అవకాశం బాగా కనిపిస్తుంది. ఇక వృషభ రాశి వారికి జూన్ మాసంలో కుటుంబ పరంగా కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబంలో ఏవైనా శుభకార్యం గురించి చర్చలు జరుగుతాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఈ మాసంలో మీరు విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట్లో ముఖ్యమైన వస్తువులు కొనుక్కోవడం లేదా ఇంటికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పెండింగ్ పనులు చక్కబెట్టడం లాంటివి జరుగుతాయి. ఇక మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం బాగుంటుంది. వారితో మీరు ఎక్కువ సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఇక మీ యొక్క పిల్లల చదువుల విషయంలో శుభవార్తలు వింటారు. వారి ప్రగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఇక మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఇంట్లో పండగ వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా ఈ జూన్ మాసంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాన్ని సందర్శించే అవకాశం కూడా కనిపిస్తుంది.
అదేవిధంగా వృషభ రాశి వారికి జూన్ నెలలో స్థిరాస్తులు, ప్రాపర్టీకి సంబంధించి ఇల్లు, వాహనం, బంగారం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గ్రహాలు అనుకూలించడం కారణంగా ఈ రాశివారు ఈ సమయంలో ఏదైనా ఇల్లు కొనడం కానీ లేదా గృహంలో ఏవైనా రిపేర్ లాంటివి పనులు చేయడం జరుగుతుంది అని చెప్పొచ్చు. అదేవిధంగా విద్యార్థులకు జూన్ మాసంలో చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి మార్కులు పొందుతారు. అలాగే ఉన్నత విద్య కోసం విద్యార్థులు మంచి కాలేజీలో అడ్మిషన్స్ పొందుతారు. అంతేకాకుండా ఎవరైతే విద్యార్థులు చదువులు పూర్తి చేసిన వారికి మంచి సంస్థలో ఉద్యోగం లభించే అవకాశం కూడా బలంగా ఉంది. ఇక వృషభ రాశి వారికి జూన్ మాసంలో ఉద్యోగస్తులకు కొంచెం మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆఫీసులో ఉద్యోగులకు పని ఒత్తిడి ఉంటుంది. పని భారం కొంచెం పెరుగుతుంది. అలాగే మీ పై అధికారులు మీకు ఇచ్చిన టార్గెట్స్ రీచ్ అవ్వడానికి మీరు చాలా శ్రమ పడాల్సి వస్తుంది. కష్టపడి పని చేయాల్సి వస్తుంది. అలాగే కొంతమంది ఉద్యోగస్తులకు ఉద్యోగంలో బదిలీలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మొత్తం మీద ఉద్యోగస్తులకు ఎఫర్ట్స్ పెట్టిన తర్వాతనే ఫలితం మాత్రం మీకు లాభదాయకంగా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. అదేవిధంగా జూన్ మాసంలో వృషభ రాశి వారికి ప్రేమ, వైవాహిక జీవితంలో చూసుకుంటే ఈ మాసంలో ప్రేమికుల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. కాకపోతే జూన్ మొదటి వారంలో మాత్రం ప్రేమికుల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే సూచనలు ఉంటాయి. ఇక జూన్ రెండో వారం తర్వాత ప్రేమికుల మధ్య మాట పట్టింపులు తొలగిపోతాయి. కొంతమంది ప్రేమికులు వారి ప్రేమను పెళ్లి వరకు దారితీస్తుంది. పెద్దలను ఒప్పించి ప్రేమికులు పెళ్లిళ్ళు చేసుకునే అవకాశం ఉంటుంది. వారి వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వ్యాపారస్తులకు జూన్ మాసంలో వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే బిజినెస్ పరంగా అది చిన్న పెద్ద బిజినెస్ చేస్తున్న వారికి ఎవరైనా సరే జూన్ మొదటి వారం వరకు వ్యాపారంలో అద్భుతంగా ఉంటుంది. అయితే జూన్ రెండో వారం తర్వాత వ్యాపారం చేస్తున్న వారికి కుజ రాహుల స్థితి కారణంగా ముఖ్యంగా ఫ్యాక్టరీస్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, షాప్స్లో కానీ మొదలగు వ్యాపారాలు చేసేవారికి కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. పెట్టుబడుల రూపంలో డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాకపోతే భవిష్యత్తులో మీరు ఇప్పుడు పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలుగా రిటర్న్ గిఫ్ట్స్ వచ్చే అవకాశాలు అద్భుతంగా ఉంటాయి. మొత్తం మీద చూసుకుంటే వృషభ రాశి వారికి జూన్ మాసంలో కుటుంబ విషయాల్లో, ఆర్థిక విషయాల్లో, విద్యార్థుల విషయంలో, ప్రేమికుల విషయంలో, స్థిరాస్తి పెట్టుబడుల విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఉద్యోగం, వ్యాపారం చేసేవారి విషయంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వృషభ రాశి వారు ఉద్యోగంలో అలాగే వ్యాపారంలో ఉండే అడ్డంకులు అధిగమించి ఈ జూన్ మాసంలో సానుకూల ఫలితాలు పొందడానికి చేసుకోవాల్సిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాలను చూసుకుంటే వృషభ రాశి వారు జూన్ మాసంలో ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకొని జీవితంలో మంచి అభివృద్ధి సాధించడానికి ఈ రాశివారు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి సింధూరం, తమలపాకు మాలను సమర్పించి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలను సమర్పించండి. ఇక పరిహారాల విషయానికి వస్తే ప్రతిరోజు చీమలకు గోధుమ పిండిలో పంచదార కలిపి ఆహారంగా పెట్టండి. అలాగే గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలు లేదా శనగలను ఉదయం ఆహారంగా గోమాతకు మీ చేతులతో తినిపించండి. ఈ విధంగా మీరు చేసుకోవడం ద్వారా మీ జీవితంలో ఈ జూన్ మాసంలో ఆశించిన ఫలితాలు తప్పకుండా పొందుతారు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.